మీ పేరన్నా?
అన్న నా పేరు సోను సింగ్ అన్న, బొర్రమంటనా.
ఎక్కడ ఉంటారన్నా? ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు అన్న?
ఇప్పుడు జనాలు ప్రజలు కూడా ఆలోచిస్తారన్న ఇప్పుడు, ఎందుకంటే BRS ఉంటారు టైంలో, BRS అంటే టీఆర్ఎస్ ఉంటే ఒక టైంలో, టీఆర్ఎస్ నుంచి ఇప్పుడు BRS చేసారు కాబట్టి దాంట్లో ఇప్పుడు జనాలు కూడా ఒక ఆలోచిస్తారు, ఎవరు ఏ పార్టీకి ఇవ్వాలి ఏంది కథ అని చెప్పేసి ఆలోచిస్తారు. అవునా,
ఇప్పుడు కాంగ్రెస్ రూలింగ్లో ఉంది కదా, సో కాంగ్రెస్ పార్టీ ఎలా పాలిస్తుంది అన్న?
కాంగ్రెస్ పాలిస్తారు అంటే మీరు అంటే ఉద్దేశం ఏంటంటే జనాలు కూడా అన్నీ అర్థమైపోయింది, కాంగ్రెస్ అయితే రాదన్న, కాంగ్రెస్ని మర్చిపోవాలి. ఒక టైంలో ఉంటే కాంగ్రెస్ అది నడిచింది కాబట్టి అది నడుస్తున్నాయి, ఇప్పుడు అది నడవదు
ఇప్పుడు ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు అన్న మీరైతే?
అన్న. నాకు మ్యాక్సిమం మ్యాక్సిమం నేను చెప్పాలంటే కూడా నేను కూడా నేను ఒకటి నేను లైక్ చేసి ఒక పార్టీకి అయితే చెప్తాను నేను నా సొంతగా బీజేపీ కానీ లైక్ చేస్తాను నేను.
ఇప్పుడు బీజేపీ నుంచి ఇంకా ఎవరు లైక్ కంటెస్టెంట్ ఇంకా ఎవరిని చెప్పలే, టికెట్ ఇంకా ఎవరికి ఇవ్వలే. సో ఇప్పుడు ప్రజలు కన్ఫ్యూజ్ అవ్వరా అన్న?
కన్ఫ్యూజ్ అయితే చాలామంది అవుతారు, కానీ ఇప్పుడు పెద్దల చేలో ఉంది ఎవరు క్యాండిడేట్ ఎవరు డిక్లేర్ చేస్తారు. ఇప్పటికి డిక్లేర్ చేస్తే చేయలే, ఇప్పుడు డిక్లేర్ చేస్తాం, రేపటి వరకు అందరికీ తెలిసిపోతుంది మన క్యాండిడేట్ ఎవరు అని.
ఇప్పుడు ఇంకొకటి అన్న, BRS నుంచి మాగంటి గు- సునీత గారు నిలబడ్డారు. సో ఆ, ఆమెకి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఎక్స్పీరియన్స్ లేదు కదా, సో ఆమె గురించి ఏమని అంటారు అన్న?
ఆమె అయితే ఇప్పుడు నువ్వు గోపీనాథ్ గోపీనాథ్ అన్న ఉంటే ఆ టైంలో ఆయన నడిచిపోయింది. ఇప్పుడైతే సునీత గారు ఉన్నారు కదా, ఆయన ఆమెకి పొలిటికల్ అనేది తెలియదు. ఇప్పుడు కార్యకర్తలు ఉంటారు కదా, వాళ్ళు పొలిటికల్ అనేది వాళ్ళు నేర్పిస్తుంటారు. ఎందుకంటే ఆమె నుంచినా కూడా ఆమె గెలవదు, బీజేపీ గెలుస్తా నాకు ఉద్దేశంతో చెప్తున్నాను. అయితే
ఇప్పుడు బీజేపీకి కాంగ్రెస్ ఇంకా BRS గట్టి గట్టి పోటీ ఇస్తుంది అనుకుంటారా ఎలా?
బీఆర్ఎస్కి కాంగ్రెస్కి గట్టిగా పోటీ ఇస్తుంది అన్న బీజేపీ అయితే. ఇది నాకు డిఫరెంట్గా కనిపిస్తుంది నాకైతే, అది నా కంటికి చూస్తున్నా కాబట్టి లేటెస్ట్గా వస్తుంది బీజేపీ అంతా చాలా భయపడుతున్నారు. అరే క్యాండిడేట్ డిక్లేర్ చేయలేరే భయ్, అందుకు अब तक कैंडिडेट को डिक्लेयर नहीं करे, कुछ भी नहीं करे, అరే క్యా కర్నా సమజ్ మే नहीं आ రहा అంటే అనేసి ఒక ఉద్దేశంతో భయపడుతున్నారు ఒక్కొక్క పార్టీ వాళ్ళు బీజేపీ నుంచి.